కన్యారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 26 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 1 నవంబర్ 2025 శనివారం వరకు కన్యారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో శుక్రుడు, ద్వితీయంలో రవికుజులు, తృతీయంలో బుధుడు, అర్ధాష్టమ చంద్రుడు, షష్టమంలో రాహు, సప్తమ శనైశ్వరుడు, లాభస్థిత బృహస్పతి, ద్వాదశంలో కేతు యొక్క సంచారం. కన్యారాశి వారికి జన్మరాశిలో శుక్రుడు, సప్తమ శనైశ్వరుని సంచారం అన్నింటా అనుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ రవికుజుడు సంచారం వల్ల కుటుంబపరమైన విషయాల్లో కాస్త ఖర్చు స్థానం పెరుగుతుంది. మనోధైర్యంతో ప్రతి వ్యవహారాన్ని చక్కబెట్టుకుంటారు. దైవిక బలం పెరుగుతుంది. లాభస్థిత బృహస్పతి సంచారం వల్ల గతంలో జరిగిన నష్టాలు పునరావృతి కాకుండా జాగ్రత్త పడతారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. రావాల్సిన ధనం విషయంలో ప్రోత్సాహకరంగా ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. రుణ సంబంధితమైన ఒత్తిడి నుంచి ఉపశమనాన్ని పొందుతారు. ఆర్థిక పరిస్థితులు కుటుంబ పరంగా ఖర్చు స్థానం పెరుగుతుంది. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. తృతీయ బృహస్పతి, తృతీయ బుధుని యొక్క సంచారం కన్యారాశి వారికి మధ్యవర్తులు, పార్ట్నర్షిప్లు, షేర్ మార్కెట్స్ చేసేటువంటి వారికి కూడా కొంత సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా ఈ వారం చెప్పుకోవచ్చు. అంటే ఆకస్మికంగా మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ కానీ, రావాల్సిన ధనం విషయంలో తిరిగి పొందే ప్రయత్నం కానీ కొంత ఉపశమనం లభిస్తుంది. అయితే సప్తమ శనేశ్వరుని సంచారం వల్ల గతం కన్నా కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. గతంలో జరిగిన నష్టాల్ని పునరావృతి కాకుండా ఉపశమనాన్ని పొందుతారు. మనోధైర్యం కలుగుతుంది. మానసిక సానుకూల పరిస్థితులు, విలాసవంతమైన కార్యాచరణలో పాల్గొంటారు. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. విందులు, వేడుకల్లో పాల్గొంటారు. అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. ఇక కన్యారాశి వారికి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. దశమ బృహస్పతి సంచారం నుంచి ఏకాదశ అతిచార బృహస్పతి యొక్క సంచారం కన్యారాశి వారికి అన్నింటా శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి భక్తిపరంగా పుణ్యక్షేత్ర దర్శనాలు కానీ, మానసికమైనటువంటి స్థితి కానీ పురోభివృద్ధిని సాధించుకుంటారు. అన్నింటా విజయాలు సాధించుకుంటారు. వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. నూతన వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. ఆస్తి సంబంధితమైన వ్యవహారాలు, గృహ నిర్మాణాలు, గృహ మార్పులు, స్థలాలు కొనుక్కునే వారికి అన్నింటా శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయి కన్యారాశి వారికి. కాబట్టి ఈ రాశి వారికి బృహస్పతి యొక్క మార్పు ఒక శుభసూచకంగా ఉన్నది. కాబట్టి చక్కగా ఎప్పటి నుంచో చేయాలనుకున్నటువంటి కొన్ని శుభకార్యాచరణకు కూడా శ్రీకారం చుట్టేటువంటి వారంగా ఈ వారం చెప్పుకోవచ్చు. ఈ వారం చివరికన్నా వారం ప్రారంభం నుంచే అన్నింట శుభవార్తలతో ముందుకెళ్ళేటువంటి వారంగా కన్యారాశి వారికి మనం చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మీరు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం అన్నింట శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ఆత్మవిశ్వాసంతో కూడుకున్న ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు లాభిస్తాయి కన్యారాశి వారికి. అలాగే మంగళవారం రోజు, శనివారం రోజు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధనతో పాటు శనైశ్వరుని యొక్క కోనస్థ పింగళ స్తోత్రాన్ని, శనైశ్వర కోనస్థ పింగళ స్తోత్రాన్ని శనివారం రోజు చదువుకోండి. నవగ్రహ ప్రదక్షిణాన్ని చేసుకోండి. అలాగే ప్రతిరోజు కూడా ఈ రాశివారు సూర్య నమస్కారాన్ని, ఆదిత్య హృదయాన్ని చదువుకుని ఓం సూర్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోవటం వల్ల అన్నింట చక్కటి విజయాలు లాభించే వారంగా కన్యారాశి వారికి మనం చెప్పుకోవచ్చు.